అందరికీ నమస్కారం. డిసెంబర్ ఒకటో తారీఖున ఆదివారం అమావాస్య, అందులో కార్తీక మాసం. ఆ రోజు చేయవలసిన పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెలంతా పూజ చేసుకునే ప్రతి ఒక్క భక్తులు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి తలస్నానం చేసుకుని చక్కగా పూజలు ఆచరించుకుంటూ ఉంటారు. అయితే నెలంతా పూజ చేసుకోలేని వాళ్ళు కూడా ఈ ఆదివారం అమావాస్య కలిసొస్తున్న ఈ రోజుని చక్కగా ఉపయోగించుకోవచ్చు. నెలంతా పూజ చేసుకోలేనప్పటికీ ఆ ఒక్కరోజు ఈ చిన్న పరిహారాన్ని ఇంటికున్న నరదృష్టిని పోగొట్టడానికి ఆచరించవచ్చు. అలాగే మనకున్న చిన్నపాటి దోషాలను కూడా ఈ చిన్న పరిహారంతో తొలగించవచ్చు. ఈ కార్తీక మాసం ఆదివారం అమావాస్య రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయడం, అలాగే దగ్గరలో ఉన్న రాగి చెట్టుకు కానీ తులసి చెట్టుకు కానీ మన చేతులతో కాస్తంత నీళ్ళని వేళ్ళ మొదలలో వేయడం వల్ల మనకున్న చిన్నపాటి దోషాలు తొలగింపజేసుకోవచ్చు. మనలో చాలామందికి ఇంకా తెలియని విషయం ఏంటంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున పూజ చేస్తే చాలా రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక చిన్న దీపారాధన చేసుకొని అమ్మవారికి మనం రెగ్యులర్గా చేసుకునే వడపిండిలో కొంచెమంతా మిరియాల పొడి కలుపుకొని దాంతో వడలు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా చివరిగా చేసుకునే తేలికైన పరిహారం, మన ఇంట్లో సింహద్వారం ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా నడిచే డోరు, ఆ డోర్ లోపల వైపుగా లోపల వైపుగా ఆ గోడ ఏదైతే ఉంటుందో ఆ గోడకి ఈ మూల కానీ లేకపోతే ఆ చివరి మూల కానీ ఒక గాజు గ్లాస్ కానీ లేకపోతే బౌల్ కానీ తీసుకోవాలి. ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకొని అందులో కాస్తంత కల్లుప్పు వేసుకొని ఏదైనా ఒక మూల పెట్టాల్సి ఉంటుంది. హాల్లో ఈ మూల కానీ ఆ చివరన కానీ పెట్టాల్సి ఉంటుంది. ఒక ఆదివారం అమావాస్య రోజు మొత్తం గడిచిన తర్వాత మర్నాడు సోమవారం నాడు ఈ నీళ్ళని ఏదైనా చెట్లకి పోసేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినట్టయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా పోతుంది. ఇంట్లో ఉన్న గొడవలు చికాకులు తగ్గిపోతాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.